Thank you aunty. చాలా భయపడుతూ వచ్చాను, కానీ మీ అందరూ చాలా చాలా sweet. Had such a lovely time. So
ముహూర్తం ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు.
Good. By the way, 2 hours 10 minutes అయింది. సో థర్డ్ అవర్కి చార్జ్ చేస్తాను.
ఏంటి అమ్మాయి నచ్చలేదా? 2 వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది. 6 నెలల వరకు తిరిగి రాదు. మీ అందరికీ పర్లేదంటే
సాంబు.
అయ్యో, ఇలా వచ్చావేంటి?
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది.
నాకేం ప్రాబ్లం లేదు, చెప్పాలంటే చాలా బాగున్నావు. అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది, ఏదో పని ఉందంట.
క్రెడిట్ కార్డు ఇవ్వు.
అమ్మా, ఈ హడావిడేంటి? ఏం జరుగుతుంది ఇక్కడ? ఓయ్,
వచ్చేసారా?
దర్జీ వచ్చా.
నమస్కారం అండి.
ఎందుకు?
పెళ్లికి పట్టు పంచ, సిల్క్ చొక్కా వేసుకోవాలి.
పట్టు పంచి సిల్క్ చొక్కా.
సూటు బూటు వేసుకుని తాళి కడతావా?
రండి.
పెళ్లి వస్త్రాలు సాంప్రదాయంగా ఉండాలి కదా.
మరీ అంత పొడవద్దు, కొంచెం తగ్గించండి. కొంచెం.
అక్క, ఆయన దర్జీ, ఆయనకి తెలుసు.
నీకు తెలీదు, ఊరుకోరా. మీరు తగ్గించండి, కొంచెం తగ్గించండి.
చేరమాల్, ఏదో వాసనమా?
నేను కాదండి.
మన ఇంట్లోనా?
ఇక్కడ కాదు, ఎక్కడో దూరం నుంచి వస్తుంది.
కిషోర్ అంటే నువ్వేనా?
సార్, మీరేనా? అదేంటి అలా ఉన్నారు?
I'm Kishore, Sam sir PA.
సర్లేవా, pant వేసుకున్న పనోడివి.
Sir, this is Chino sir.
Sir.
ఏం సార్ ఆ స్మెల్?
బాగుంది కదా. రోజత్తర ఇంట్లో కొడితే ఊరు శివారు దాకా వస్తుంది. అది దీని కెపాసిటీ.
రోజు అని చెప్పి రోజు కొట్టకండి, మా సార్కి పడదు.
ఏదో సార్ పీల్చు.
ఏదో వాసన భరించలేకపోతున్నాను.
ఏం లేదు నాన్న, ఏం లేదయ్యా, ఏమైంది నీకు?
ఏదో
ఉండు, నేను మంచి
ఏంటిది?
కార్ ఫ్రెషనర్ సార్, ఇప్పుడు చాలా అవసరం.
బా, శంకరజాతి సరుకు. ఏమైనా అత్తను కొట్టేది లేదురా అబ్బాయి. ఎంతకీ మా వ్యాపారం అలా నడుతుంది? సాంబడు బాగానే లాక్కొస్తున్నాడా?
ఇంతకీ మీదే వ్యాపారము?
ఏంటే సాంబడు చెప్పలేదా నీకు? అత్తరు పుష్పరాజ్ అంటే అంబాజీపేటలో వరల్డ్ ఫేమస్. మా తాతల ముక్కు పావురే మరి అడుగొచ్చింది ఇప్పుడు.
కంగారు పడొద్దు నాన్న, డాక్టర్ వచ్చేస్తారు.
మా బాసు పర్ఫ్యూమిస్ట్, అత్తరిస్ట్ కాదు.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని మీ సెంటుగాళ్ళు వచ్చే మా అత్తరికి అడ్డకత్తర వేశారు. అయినా ఏముందయ్యా మీ సెంటు బుడ్డిల్లో? ఊపుడు ఎక్కువ వచ్చేది తక్కువ. ఎంత కొట్టినా గంటకు మించి పనిచేయదు. అదే అత్తరు చూడు, ఊపుడు అక్కర్లేదు కొట్టుడు అక్కర్లేదు, కొంచెం పూస్తే కిలోమీటర్లకు వస్తుంది. అయినా మొగుడు పోయి ముడుసుకు పడుకుంటే రంకుమోడు వచ్చి పైట్ లాగినట్టు ఈ వయసులో అడిగి పెళ్ళేంట్రా?
బంగారం పాతదైనా బంగారమే sir.
Sam, Sam,
Calm down sir, take a deep breath.
సాంబడా, పిల్లలకు కోచింగ్ ఇవ్వాల్సిన వయసులో నువ్వు బ్యాటింగ్ దిగుతున్నావేంట్రా?
ఏం లేదులే, ఏం లేదమ్మా, ఏం లేదులే, ఏం లేదు.
అమ్మాయి ఎవరు?
తనే అవంతిక, మన శ్యామ్కి కాబోయే భార్య.
ఏ అమ్మాయి బాగానే ఉన్నావుగా, ఈయన చేసుకుంటున్నావేంటి? ఏ క్యాస్ట్?
బ్రాడ్కాస్ట్. ఎక్కడికి వెళ్ళినా లగేజ్ తో పాటు క్యాష్ తీసుకొస్తారేంటి సార్? మరీ టైప్ క్యాస్ట్ లా ఉన్నారు.
నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకలే నాన్న.
వయసు కూడా చిన్నదిగానే ఉంది. మావాడంటే నిజంగానే ఇష్టమా నీకు?
ఓ సార్, సార్ మీరు నాకు సైగ చేయండి సార్, నేను చెప్పిస్తాను. I translate. ఏంటి అత్తరు కావాలా?
ఏ నువ్వు ఊరుకోరా,
అది
ఓర్ని పల్లెటోడివే, మన గతం ఇంకా మర్చిపోలేదన్నమాట.
నువ్వు ఊరుకోరా.
ఏంటి అత్తరు మీ మనసు దోచుకుందా? అబ్బో అబ్బో అబ్బో. అదిగా సార్, అది మీరు సార్, మీరు క్లియర్గా చెప్తే కదా సార్ తెలిసేది.
రే కిషోర్గా, నువ్వు నోరు మూసుకో, పిచ్చివాగుడు వాక్కో. నాన్న గట్టిగా గాలి పీల్చుకో.
సార్ అదిగా సార్, సరిగా చెప్పండి సార్ మీరు. సార్ సార్ అది
నేను చూసుకుంటాను. Come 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 come,
ఎక్కడికి తీసుకెళ్తావు?
నేను చూసుకుంటానంటీ.
సార్ జాగ్రత్త.
వచ్చు.
నువ్వు రామ్మా.
ఎక్కడో కొడుతుంది చిన్న.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి
ఏంటి సగం సేపు వెళ్ళిపోతావేంటి? గద్దొచ్చి
గుడ్డు మింగిందని సామెత.
అక్కాయ్, ఆ పిల్లని చూస్తే 3 పదులు దాటినట్లేదు. మనవన్న ఎలా చేసుకుంటుంది? నీ ఇల్లు డబ్బో చూసిందేమో.
రే బాలేవాడివే, చాలా పద్ధతి గల అమ్మాయి. నువ్వేంటి ముందు తయారవు, పెళ్లి పనులున్నాయి. అమ్మా
ఇది అవసరమా? ఏంటమ్మా ఇంత ఖర్చు ఎందుకు? పెళ్ళే కదా.
పెళ్ళే కదానా? నీ పెళ్ళిరా.
అవంతిక, నేను కొనిచ్చిన బట్టలన్నీ నాకే తిరిగిచ్చేయాలి. నువ్వు వేసుకున్నది కూడా, ఇది కూడా నేనే కొనిచ్చాను.
అవసరం లేదు. Back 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 back. చాలా స్టైలిష్ గా దిగావు. బ్యాగ్ తీ.
స్టైలిషా? ఇది స్టైల్ అని తెలియక ఇన్నాళ్ళు మామూలుగా దిగాను.
మిమ్మల్ని ఎక్కడో
ఓ ఓ ఓ ఈ కౌంటర్ కోసం 17 సంవత్సరాలు వెయిట్ చేశాను. 17 long years.
Excuse me.
Hey Avantika, నువ్వేంటి ఇండియా స్టోర్ లో?
తను మా తమ్ముడిని పెళ్లి చేసుకోబోతోంది, చెప్పలేదా?
కంగ్రాచులేషన్స్, నీ ఫైల్ కి చాలా మంచిది, ఈజీగా అప్రూవ్.
ఫైల్ గురించి తర్వాత మాట్లాడతాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను శుభలేఖ పంపిస్తాను, తప్పకుండా పెళ్లికి రావాలి.
మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను ఆఫీస్ లో, తర్వాత మాట్లాడతాను. నాకు ఇలాంటి హెవీ జ్యువెలరీ ఇష్టం ఉండదు. అలాంటిది సింపుల్ గా ఏదైనా తీసుకుందామా? ఇదంటే ఇదే కాదు.
శామ్ వాళ్ళ తాత మా అత్తకిచ్చారు, పెద్ద ఆవిడ నాకిచ్చింది. నీకు చేరాల్సిందేగా, అందుకే నీకిచ్చా. మొత్తానికి పెళ్లి కొప్పుకున్నాడు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాకు.
కిషోరా మనం అనుకున్నట్టే అంతా సవ్యంగా జరుగుతుంది.
బాస్, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి బాస్. ఆకాశం ఒక్కటే బ్లూగా ఉంది.
వాడు సమయానికి వస్తాడా?
On time.
అక్కడ స్తంభం ఉందా?
చిన్నవి కానీ 4 ఉన్నాయి బాస్. ఆ బాసికం బుగ్గ మీద చుక్క చాలా బాగున్నాయి బాస్.
నువ్వే కట్టుకో.
ఓం శ్రీ మహాగణపతియే నమః. అయ్యా కళ్ళజోడు తీయండి. అది మన సాంప్రదాయం కాదు బాబు. ఓం భూ ఓం భువః. నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు.
మంత్రాలా? సరే ఏదో ఒకటి చెప్పు అంటలే.
ఆపో జ్యోతిరసో.